హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. ఈ రోజు నుంచి ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటలకి మన వీడియో అయితే మన ఛానల్ అప్లోడ్ అవుతుంది. ఎవరికైనా నోటిఫికేషన్ రాకపోతే ఒకసారి 2ంటికి మన ఛానల్ చెక్ చేయండి, తప్పకుండా వీడియో అప్లోడ్ చేసే ఉంటాను. ఇక ఇక్కడైతే morning vlog అయితే షూట్ చేస్తున్నాను. ఉదయాన్నే టీ అయితే పెట్టుకున్నాను. ఇంకో పక్క anna kura కూడా ఈరోజు ఉదయాన్నే చేసేస్తున్నాను అనమాట. అందుకే ఒక పక్క టీ తాగుతూ ఇంకా బెండకాయలు కూడా కట్ చేసేసాను. ఇంకా 2 బెండకాయలు అలాగే ఒక పక్క అన్నం 2 గ్యాస్ మీద పెట్టేసి ఇంకా బయట మొత్తం చిమ్మి తుడిచి ముగ్గేసి వచ్చేలో బెండకాయలు కూడా బాగా మగ్గిపోయాయి. నాకు బెండకాయలు అనేది మరి క్రిస్పీ ఫ్రైగా కాకుండా ఇలా కొంచెం మెత్తగా మగ్గితే చాలా బాగుంటుంది, అన్నంలో కలుపుకోవడానికి కూడా నీట్గా ఉండిద్ది కదా. అందుకని మ్యాక్సిమం ఇలానే చేస్తాను. ఇంకా ఫైనల్లీ కొత్తిమీర వేసేసి ఆపేసాను. అన్నం కూడా ఇంకో పక్క ప్రిపేర్ అయిపోయింది. ఉదయాన్నే అన్నం కూర చేస్తే నిజంగా అసలు పనంతా మొత్తం పని కంప్లీట్ అయిపోయినట్టుండిద్ది. ఇంట్లో అన్ని పనుల కన్నా ఈ అంట్లు తోమే పనే నాకు చాలా కష్టంగా ఉండిద్ది. అసలు ఎందుకు ఇన్ని అంట్లు పడతాయో నాకే అర్థం కాదు. ఉదయం ఇన్నే పడతాయి, సాయంత్రం ఇన్నే పడతాయి, ప్రతిరోజు ఇంతే. అంతకన్నా ఎక్కువే పడతాయేమో కానీ తక్కువ మాత్రం అస్సలు పడవు. ఇంకేం చేస్తాం, ఆడవాళ్ళకి తప్పదు కదా. ఒక పక్క బాబుకి స్కూల్కి టైం అవుతుంది, అందుకని చెప్పేసి ఇంకో గ్యాస్ మీద upma పెట్టేసి ఇంకా అంట్లు కూడా నీట్గా మొత్తం కడిగేసాను అనమాట. upma వచ్చేసి ఎల్లో కలర్ upma, అదే పసుపు కలర్ది ఉంటుంది కదా అది. ఈ upma అయితే మా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటాం. వైట్ కలర్ది తినం కానీ ఇది చాలా ఇష్టంగా తింటాం. మా బాబుకి కూడా చాలా ఇష్టం. అందుకని చెప్పేసి నేను 2 గ్లాసులు వాటర్కి ఒక గ్లాస్ ఇది వేసాను, అదే రవ్వ వేసాను అనమాట. అంటే 2 గ్లాసులు మరిగేలోపు 1.5 గ్లాస్కి అయిపోతాయి వాటరు. అప్పుడు ఈ upma రవ్వ వేసానంటే పొడి పొడిలాడితే బాగా వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా మా బాబుకి కూడా చాలా ఇష్టం. కానీ పాపం ఉదయాన్నే తినాలంటే పిల్లలకి ఎంత కష్టమో. లేదంటే బాక్స్ పెట్టిస్తే అక్కడ స్నాక్స్ టైం అప్పుడు తినరా ఉదయం పూట అంటే మాత్రం ఆహా వద్దంటాడు. ఇంకా నైట్ హోంవర్క్ రాయలేదనమాట. హోంవర్క్ రాయలేదు, స్నానం చేయలేదు, అలాగే పడుకున్నాడు. ఇంక ఉదయాన్నే ఆ హోంవర్క్ రాస్తూ ఉన్నాడు అనమాట. ఇంక ఒకేసారి నేను కూడా టైం అవుతుంది కదా, వాడు రాస్తూ ఉంటే నేనే తినిపించేసి స్నానం చేపించి ఫైనల్లీ రెడీ చేసేసాను. upma అంటే చాలా ఇష్టంగానే తింటాడు. మిగతా వాడికి ఏదైనా ఇష్టం లేని ఫుడ్ అనుకో ఫోన్లో బొమ్మలు పెట్టి పెట్టాలన్నమాట, ఫాస్ట్గా తింటాడు. లేదు upma దోశ ఇలాంటి వాడికి ఇష్టమైన ఫుడ్ అయితే మాత్రం మనం పెడుతుంటే తింటూ ఉంటాడు. ఫైనల్లీ రెడీ చేశాను. ఈరోజు వాడికి సివిల్ డ్రెస్ అనమాట వాళ్ళ స్కూల్లో, అందుకని ఇంక ఇలా రెడీ చేసేసి స్కూల్కి అయితే పంపించేస్తున్నా. మ్యాక్సిమం ఏడవడు. వాడికి నిజంగా వెళ్ళాలి అనిపించలేదు అంటే ముందు రోజు నైటే చెప్పేస్తాడు, రేపు స్కూల్కి వెళ్ళను అమ్మా అని. నేను ఫోర్స్ చేయను అనమాట, ఎందుకంటే వాడు మ్యాక్సిమం చాలా ఇష్టంగా వెళ్తాడు అని. ఇంకా ఎంత వాషింగ్ మిషన్ ఉన్నా మనకి చేత్తో ఉతికే బట్టలు కూడా కన్ఫామ్గా ఉంటాయి. పిల్లల యూనిఫామ్స్ మాత్రం అసలు వాషింగ్ మిషన్కి వెయ్యను. అందుకని చెప్పేసి వాడి అలాగే మా వారి వైట్ షర్ట్స్ కొత్త బట్టలు ఉంటాయి కదా అవన్నీ ఇంకా చేత్తో ఉతికేస్తున్నా. ఈ పనులన్నీ నేను బాబుని స్కూల్ పంపించాక చేసుకుంటానమాట. ఇంక ఇవన్నీ స్నాక్స్ అనమాట. వాడికి స్కూల్లో మధ్యాహ్నం స్నాక్స్ అవర్ ఉండిద్ది కదా ఈవినింగ్ పూట, అలా స్నాక్స్లోకి ఇలా తినే తీసుకొస్తూ ఉంటారు. ఇంట్లో కూడా చేసుకోవచ్చు, కాకపోతే నేను మరీ అంత పెద్ద చెఫ్ కాదు, అందుకని చెప్పి ఇలా బయట కొనుక్కొస్తారనమాట. చూద్దాం, ఫ్యూచర్లో ట్రై చేద్దాం. ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి బయటే కొనుక్కొస్తూ ఉంటాం అనమాట. అయిపోయినప్పుడల్లా ఏ ఒక రకరకాలు తినే కొనుక్కొస్తాం. వాడికి ఏది నచ్చితే అది స్కూల్లో తీసుకెళ్తాడు. ఇంకా నేను బట్టలు వాష్ చేసుకోవాలి. పాప కూడా నిద్ర లేచింది. ఇంక తినే ఇచ్చాను అనుకో, తింటా ఉండిద్ది కదా మంచం మీద కూర్చొని. ఆ పిల్లని చూస్తూ నేను బట్టలు కూడా వాష్ చేసుకోవచ్చు. ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోతే ఇదే అనమాట ఇబ్బంది. పిల్లల్ని చూసుకుంటూ పనులు చేసుకోవాలంటే నిజంగా చాలా కష్టంగా ఉండిద్ది. ఇలాంటప్పుడు అత్తుంటే బాగుండు కదా అనిపిస్తుంది. అది మొత్తానికి పాపను చూస్తూ బట్టలు అయితే వాష్ చేసేదాన్ని. ఈలోపే మధ్యాహ్నం టైం అయిపోయింది. ఇంకా మళ్ళీ స్కూల్కి వెళ్ళి పాపను తీసుకొచ్చి ఇలా వాడికి ఫుడ్ పెడతా ఉన్నాను. వాడికే బాక్స్లో కలిపిచ్చేసామంటే తింటూ ఉంటాడు. వాడు తింటున్నాడంటే మా పాప కూడా ఆల్మోస్ట్ తినేసిద్ది. నేను ఒక్కదాన్ని విడిగా బతిమలాడి పెట్టాలి అంటే చాలా కష్టపెట్టి ఇబ్బంది పెట్టిద్ది, తినదనమాట. అదే వాడు తింటున్నాడు అనుకో, వాడిని చూస్తా తినేసిద్ది అనమాట. అన్నతో వంతు అనమాట. ప్రతిదీ అన్న ఏది చేస్తే అది చేయాలంటది. అందుకని ఒకేసారి వాడిని స్కూల్ 12:30 తీసుకొస్తా. వాడితో పాటు ఇంకా పాప, నేను, పిల్లోడు ముగ్గురం తినేస్తూ ఉంటాం. మా వారు కొంచెం లేట్ అవుద్ది అనమాట. మా వారి కోసం వెయిట్ చేసే అంతసేపు ఉండలేము. సో మ్యాక్సిమం వేడి వేడి అన్నం తినడమే అలవాటు. అందుకని చెప్పేసి ఇంకా అవ్వగానే ముందు ముగ్గురం అయితే తినేస్తాము. మా వారు వచ్చాక మళ్ళీ మా వారు పెడతారు సెకండ్ టైము, అప్పుడు కూడా తింటాము. భార్యాభర్తలకి అండర్స్టాండింగ్ ఉంటే చాలు, కలిసి తింటే ప్రేమ ఉన్నట్టు, లేదంటే లేదు, అలా ఏం ఉండదులేండి. మ్యాక్సిమం కలిసే తింటాము. ముందు ఆకలేస్తే ముందు తినేస్తా. వెయిట్ చేయడం ఇలాంటివన్నీ నా వల్ల కాదనమాట. అన్నం కూర అయింది అంటే నాకు ఆకలేసేసిద్ది. వేడి వేడిగానే తింటా, మళ్ళీ చల్లారితే నాకు తినబుద్ధి కాదు. ఇంక ఇది వచ్చేసి ముందు రోజు ఈవినింగ్ క్లిప్ అనమాట. మా వారు నా కోసం ఇలా గుంట పొంగనాలు చేశారు. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేద్దాం అని అనిపించిందంటే మా కోసం ఇలా ఎంత కష్టమైనా సరే ఏదో ఒకటి స్నాక్స్ ప్రిపేర్ చేసి మళ్ళీ ఓపిగ్గా ఆయనే పెడతారు. ఎంత ఓపిగ్గా అయితే కిచెన్లో వండి చేస్తారో సేమ్ అంతే ఓపిగ్గా మళ్ళీ మాకు కూడా పెడతారు. ఎంత వంట వచ్చినా చుట్టాలు ఉంటే కొంచెంమంది షైగా ఫీల్ అవుతారు కదా, మా వారికి అలా ఏం లేదు. మనం తప్పు చేయనప్పుడు ఎందుకు సిగ్గుపడాలి అంటారు. ఈ వాళ్ళు వచ్చేసి సురేష్ వాళ్ళ అక్క బావ. సో వాళ్ళు వచ్చినా వంట చేయాలి అనిపిస్తే చేస్తారు, మా అమ్మ సైడ్ ఎవరు వచ్చినా చేయాలి అనిపిస్తే చేస్తారు. సో తప్పు లేనప్పుడు ఎందుకు భయపడాలి అనేది మా వారి పాలసీ. ఈవినింగ్ అయ్యిందంటే ఇంకా మళ్ళీ కసు చిమ్ముకోవడం, బట్టలు మడతేయడం, ఇలా ఆడవాళ్ళకి రొటీన్ పనులు ఉంటానే ఉంటాయి కదా. వీడియో ఇప్పటికే లెంత్ అయింది. వీడియో నచ్చితే please like, share and comment.